ప్రేమ ముద్దు, గారాబం వద్దు. నాటి నేటి పరిస్థితులపై ఓ విశ్లేషణ. అప్పుడు హీరో సైకిలు, సంకలో రేడియో, ఎక్కా బుడ్డీలు, కందిని దీపాలు. ఇప్పుడు స్పోర్ట్స్ బైకు, స్మార్ట్ టీవీలు, స్మార్ట్ ఫోన్లు, ఎల్ఈడి బల్బులు, అనునిత్యం ఆన్లైన్లో అనవసర చాటింగ్లు, అడ్డమైన వీడియోలు చూడటం, అదేమంటే గారాబం. అప్పుడు సంతోషంగా సైకిల్ రీములు తుడిచాము, ఆనందంగా దీపం గ్లాసు కడిగాము. ఇప్పుడు బండ్లు నడపడమే తప్ప తుడవడం అంటే తెలియదు. పైగా కిక్కు కొట్టే పని లేకుండా ఆటో స్టార్టర్లు, అన్ని పనులు రిమోట్తోనే. అదేమంటే గారాబం. అప్పుడు అమ్మా నాన్న ఇచ్చే డబ్బులతో పల్లీల ముద్దలు, బుర్రలు, పిప్పరమేట్లు కొనేవాళ్ళం. పోపన్నమో సద్దన్నమో తినేవాళ్ళం. ఇప్పుడు నూడిల్స్, చాక్లెట్లు, ఐస్ క్రీంలు, కూల్ డ్రింకులు, ఫ్రైడ్ రైసులు, బిర్యానీలు, పిజ్జాలు, బర్గర్లు కొంటూ తింటున్నారు. అదేమంటే గారాబం. అప్పుడు ఇంటి బయట బజార్లో పిల్లలంతా చేరి గోటీలు, చిర్రగోనె, ఉప్పు బేర, కబడ్డీ, కుంటుడు, గెంతుడు, బంతాట, బెచ్చలాట మొదలగు ఎన్నో ఆటల్ని అలసట లేకుండా చెమట పట్టేలా ఆడి ఆరోగ్యంగా ఆనందంగా ఉండేవారు. ఇప్పుడు ఇంటి నుంచి బయటకెళ్ళి ఆడటం అంటే బద్ధకం. నిత్యం ఇంట్లో కూర్చొని శారీరక శ్రమ లేని వీడియో గేమ్స్, స్మార్ట్ ఫోన్లో మరెన్నో చిత్ర విచిత్రమైన ఆటలు. అదేమంటే గారాబం. అప్పుడు ఆడపిల్లలు ఇల్లు అలకడం, వాకిలి ఊడవడం, గడపలు కడగడం, ముగ్గులు వేయడం, అమ్మకు వంటలో సహాయం చేయడం చేసేవారు. ఇప్పుడు తిన్న కంచం కూడా కడగరు, ఇల్లు ఊడ్చడం అంటే ఎరగరు, వంట వార్పు అసలే రాదు. కర్రీ పాయింట్లు, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లే అతిగతి. అదేమంటే గారాబం. అప్పుడు స్కూల్లో పాఠాలు అప్పజెప్పకున్నా తప్పు చేసిన గుంజీలు తీయడం, బెత్తంతో కొట్టడం, ఇంట్లో చెప్పినా అడిగేవారుండేది కాదు. ఇప్పుడు చిన్న చిన్న దెబ్బలకే పెద్ద పెద్ద పంచాయతీలు, పాఠాలు చదవమంటే పంతులతోటే ఫైటింగులు. అదేమంటే గారాబం. అప్పుడు చదువంటే సంస్కారం, గురువుకో నమస్కారం, పెద్దలంటే భయం, పని మీద గౌరవం. ఇప్పుడు భయం లేదు, భక్తి లేదు, చదువు అంతకన్నా లేదు, పెద్దలంటే భయం లేదు, అడిగేవారు లేక ఆవారా తిరుగుళ్ళు, ఆడవారి పట్ల గాయిత్యాలు. అదేమంటే గారాబం. అప్పుడు ఇంట్లో చెప్పకుండా తిరగని వాళ్ళం, రాత్రి పది కాకముందే పండేవాళ్ళం, అమ్మా నాన్నలంటే భయం భక్తితో ఉండేవాళ్ళం. ఇప్పుడు పెద్దలంటే గౌరవం లేదు, అమ్మా నాన్న అంటే భయం లేదు. అర్ధరాత్రి ఒంటి గంట అయినా పక్క సదరం ఎవరికీ బెదరం. అదేమంటే గారాబం. అందుకే పిల్లలను ప్రేమించండి, గారాబం చేయకండి. అది మీకు నష్టం, మన సమాజానికి ఇంకా నష్టం. ప్రేమ ముద్దు, గారాబం వద్దు. Thank you.